అంద విద్యార్థుల అక్షరమే ఆయుధంగా మలిచి లూయిస్ పూర్తితో జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకోవాలని జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ అన్నారు జిల్లా మహిళా శిశు దివ్యాంగుల మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జనవరి నాలుగున అందుల మార్గదర్శి లూయిస్ బ్రెయిలీ పుట్టినరోజు సందర్భంగా రెండు వందల జయంతిని గురువారం జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ అందుల ఆశ్రమ పాఠశాలలో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కలెక్టర్ పాల్గొని ఆవరణలో ఉన్న లూయిస్ బ్రెయిలీ విగ్రహానికి

యిల్ గారి రెండు వందల పదిహేడవ జన్మదిన సెలబ్రేషన్ బర్త్డే సెలబ్రేషన్ కార్యక్రమానికి వచ్చిన డిడబ్ల్యూ సునంద గారికి డిఓ విజయలక్ష్మి గారికి వ్యవస్థాపకులు బ్లైడ్ స్కూల్ రంగన్న గారికి ఇక్కడ వచ్చిన స్టూడెంట్స్ టీచర్ ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం ఈరోజు చాలామంది మాట్లాడుతున్నప్పుడు మూవీస్ బ్రే గారు అనేది ఒక ఎంత మోటివేషన్ అప్పుడు అంటే ఇప్పుడు మనం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఉన్నాము బ్రెల్ గారు పుట్టినది నైన్టీన్ సెంచరీ అంటే ఎయిటీన్ నాట్ నైన్లో ఒక చిన్న విలేజ్లో వాళ్ళు జన్మించినారు అంటే ఇప్పుడు కింద ఒక రెండు వందల సంవత్సరం ముందుగా అప్పుడున్న స్థితిలో పరిస్థితులు అంత టెక్నాలజీ లేకుండా ఏమీ లేకున్నప్పుడే అతను చెదువు గురించి ఉన్న ఇంపార్టెన్స్ని అర్థం చేసుకున్నాడు మనకి అంటే దృష్టి లేకపోయినా కూడా చదువు అనేది ఉంటే ఏదైనా సాధించగలగము కాబట్టి చదువు ఎంత ఇంపార్టెంట్ అని అతను అప్పుడే నేర్చుకొని ఇప్పుడు ఇద్దాక ఒక స్టూడెంట్ మాట్లాడుతూ చెప్పినాడు అప్పుడు అతను ఏం చేయాలి అనుకుంటే మిలిటరీ బోర్డ్లో ఆ ట్వెల్వ్ డిజిట్స్ అనేది ఏంటిది ఆ ట్వెల్వ్ సింబల్స్ దానిని చూసుకొని తర్వాత దానిని మాడిఫై చేసి ఓన్లీ సిక్స్ డాక్స్తో మొత్తం మనకి ఇప్పుడు మీరు ఏదైనా ఈరోజు చదువుతున్నారంటే అత దానికి ముఖ్య కారణం అనేది న్యూస్ బ్రేక్ గారు కాబట్టి అతను జన్మదినంని మనం ఇక్కడ అక్కడెక్కడో ఫ్రెంచ్లో పుట్టినా కూడా మనం ఇక్కడ ఇండియాలో ఉండి ఇక్కడ తెలంగాణలో గద్వాల్ జిల్లాలో ఉండి కూడా మనం దానిని స్మరించుకొని ఈరోజు అతను జన్మదినాన్ని జరుపుకుంటున్నాము ముఖ్యంగా మీరందరూ కూడా దీని నుంచి ఏం నేర్చుకోవాలి అంటే మనకి ఎంత కష్టం ఉన్నా కూడా ఏమున్నా కూడా చదువుకుంటే తప్పనిసరిగా ఏదైనా సాధించగలరనేది మీరు అందరూ కూడా నేర్చుకోవాలి మిగతా వాళ్ళు కూడా మిగతా వాళ్ళు కూడా ఇప్పుడు ఆయన బ్యాంక్ ఎంప్లాయ్ అయినారు అట్లా యాభై నైన్టీన్ నైన్టీస్ అంటే ఇప్పుడు అప్పటికి కూడా ఈ లిబరలైజేషన్ ఈ గ్లోబలైజేషన్ అప్పుడు నైన్టీన్ మీరందరూ కూడా ఇప్పుడు చేస్తున్నారంటే వాళ్ళు అప్పుడు ఆలోచించినది రెండు మంది నుంచి స్టార్ట్ అయితే ఈరోజు వందల మందిలో ఉన్నారు సో దీనికోసం సార్ మేడం మేడం అదేవిధంగా